2024 thula rasi వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. 2024 thula rasi జాతకులకు ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ thula rasi వారికి స్థిరాస్తి చరాస్తులన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ స్థిర ఆస్తులన్నీ కూడా పెంపొందించుకునేటువంటి ఆలోచనలో ఉంటారు. అలాగే కళారంగంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం జరుగుతుంది. పారితోషికం కూడా బాగా తీసుకోవడం కూడా జరుగుతుంది ఈ thula rasi వారు. ఈ thula rasi వారి యొక్క ఆరోగ్యం ఈ సంవత్సరం బాగుంటుంది. దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా సమసిపోయి ఆరోగ్యపరంగా ఉంటారు. మిమ్మలను కొంతమంది చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వృత్తులలో శత్రువులు ఉంటారు. మిమ్మల్ని అభివృద్ధిలోనికి రానియకుండా వెనకకి లాగడం కూడా జరుగుతుంది ఈ సంవత్సరం. చాలా జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి డబ్బు సమయానికి కొంత ఇబ్బందికరంగా అందుతుంది. బంధువులు, స్నేహితులు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంది. కోర్టు సమస్యలన్నీ వాయిదా పడతాయి. వ్యాపారస్తులు జాగ్రత్తగా మీ వ్యాపారం మీరు చేసుకోండి. ఎదుటివారి మీద మీ వ్యాపారాన్ని వదిలి మీరు వెళ్ళకండి. డబ్బు నష్టపోతారు. కొంత నష్టమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అంత శ్రద్ధగా వాళ్ళు చూసుకోరు కాబట్టి వ్యాపారం నష్టపోతుంది. కాబట్టి మీ వ్యాపారాన్ని మీరు శ్రద్ధగా చూసుకోండి. శత్రువులు కొంత పొంచి ఉంటారు కూడా మీ వ్యాపారంలో. కళారంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సంఘంలో మీకు కొంత అవమానాలు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి సంఘంలో ఆచితూచి మాట్లాడండి, ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో జాగ్రత్తగా ఉండండి. మీ సహచరులే మీకు శత్రువులుగా మారేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకోవాలి అనుకునేవారు, ప్రయత్నం చేసేవారికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లభించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు శత్రువుల వలన ప్రమాదాలు ఏర్పడతాయి. కొంత గొడవలు, కొట్లాట్లు ఏర్పడతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి ఈ 2024 సంవత్సరంలో. కుటుంబంలో అందరూ ఆధ్యాత్మిక పరంగా పుణ్యక్షేత్రాలని దర్శిస్తారు.
యజ్ఞ యాగాదుల్ని చేయిస్తారు. పేదలకు అన్నదానం చేస్తారు. మంచి ఫలితాలను కూడా పొందుతారు. భగవత్ అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఈ thula rasi వారు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం శ్రీ ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించుకోవడం వల్ల మీ కష్టాలన్నీ పోయి అదృష్టాన్ని పొందేటువంటి యోగాన్ని ఇస్తారు ఆ స్వామి. సర్వే జనా సుఖినో భవంతు.